తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు అని భద్రగిరి క్షేత్రం శ్రీరామనామస్మరణతో మారుమోగుతోంది. మరి కాసేపట్లో ఎదుర్కోళ్ల మహోత్సవంతో ప్రారంభమయ్యే ఈ వైదిక క్రతువు ముఖ్య ఉద్దేశమేంటి, విశిష్టత ఏంటి, రేపు ఎన్ని గంటలకు స్వామి అమ్మవార్ల వివాహ క్రతువు నిర్వహించబడుతుంది, అలాగే భద్రాద్రి రాముని యొక్క తలంబ్రాలకున్న విశిష్టత, అలాగే అభిజిత్ లగానుకున్న విశిష్టత ఏంటో స్థానాచార్యులు వారు స్థలసాయి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, భద్రాద్రి రాముడి కళ్యాణానికి విశిష్టత ఏమిటి?
భద్రాద్రి రాముడి కళ్యాణం అది లోకోత్తరమైనటువంటిది. శ్రీరామనవమి నాడు ఈ భద్రాచల క్షేత్రంలో ఈ కళ్యాణం జరగడం అనేటువంటి ఒక గొప్ప విశేషం. రాముడు అవతరించినటువంటి రోజునే ఈ కళ్యాణం జరగడం వల్ల లోక ప్రసిద్ధమైంది. దాదాపుగా అన్ని క్షేత్రాల్లో మనకు ఈ కళ్యాణం జరిగినా, ఒకవేళ శ్రీరామనవమి నాడే ఈ కళ్యాణం జరిగితే అది భద్రాచలాన్నే ఆదర్శంగా తీసుకొని ఆయా క్షేత్రాల్లో ఆయా చోట్లల్లో జరుగుతోంది అనుకోవాలి. ఎందుకంటే తిరుమలలో రేపు శ్రీరామనవమి నాడు జరగకుండా దశమి నాడు జరుగుతుంది కళ్యాణం. ఒంటిమిట్టలో మనకి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఒంటిమిట్ట చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆ ఒంటిమిట్టలో మనకు శ్రీరామనవమి నాడు కాకుండా వేరే రోజుల్లో జరుగుతుంది. కనుక ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతిలో జరిగేటువంటి కళ్యాణం మన భద్రాచలంలో శ్రీరామనవమి నాడే ఏర్పాటు చేయడం వలన అది కూడా పాంచరాత్ర అంతర్గతమైనటువంటి పురుషోత్తమ సంహిత వాక్యాన్ని అనుసరించి ఆ కళ్యాణోత్సవాన్ని రామదాస్ గారు ఏర్పాటు చేయడం వలన దీనికి ఇంత వైశిష్ట్యత ఏర్పడింది.
భద్రాద్రి సీతారాముల కళ్యాణంలో తలంబ్రాలు చాలా విశిష్టమైనవి అంటారు. ఎందుకు అంత విశిష్టత?
భద్రాచల రామచంద్రమూర్తి యొక్క కళ్యాణంలో ఉపయోగించేటువంటి తలంబ్రాలు అవి మనకి తెలుగువారికి ఈ తలంబ్రాల ఆచారం ఉన్నది. తెలుగువారి సంప్రదాయం ప్రకారం ఈ కళ్యాణంలో ఈ తలంబ్రాలు పోసుకునేటువంటి వేడుకను ఇక సీతారాములకు కూడా ఏర్పాటు చేశారు. కనుక మనకక్కడ సీతారాములు ఇద్దరూ ప్రత్యక్షంగా ఉండి తలంబ్రాలు పోసుకుంటున్నారు అనేటువంటి భావన అక్కడ చేసేటువంటి అర్చకుల్లోనూ ఉంటుంది. అదేవిధంగా ఈ కళ్యాణాన్ని తిలకించేటువంటి భక్తజనుల్లోనూ కూడా అటువంటి మన మానసికమైనటువంటి ఒక స్థితి ఉంటుంది. తాదాత్మ్యాన్ని చెంది ఉంటారు, వాళ్ళు గొప్ప భక్తితో ఉంటారు. ఆ సమయంలో వాళ్ళకి అక్కడ విగ్రహాలు కనిపించవు, కేవలం అక్కడ సీతారాములే ఉండి ఆ తలంబ్రాలు పోసుకుంటున్నారు అనేటువంటి భావనతో అక్కడ ఉంటారు. కనుక ఆ తలంబ్రాలకి ఎంతో వైశిష్ట్యాన్ని మనకు శంకరాచార్యుల వారు కూడా చెప్పారు. ముక్తాస్తాహ శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాహ అంటూ సీతారాముల కళ్యాణ సమయంలో సీతారాముల శిరస్సున ఉంచినటువంటి ఆ తలంబ్రాలు ఏవైతే ఉన్నాయో ఆ తలంబ్రాలు వారి శిరస్సు నుంచి జారిపడినటువంటి తలంబ్రాలు అందరికీ శుభాలను చేకూరుస్తాయని అంటారు. కనుక అటువంటి ఒక గొప్ప వైశిష్ట్యం కలిగినటువంటి ఆ తలంబ్రాలకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది.
అలాగే కేవలం భద్రాద్రిలో జరిగేటువంటి జానకిరాముల కళ్యాణంలోనే 3 సూత్రాలు ఉంటాయి. ఏంటి 3 సూత్రాలకున్న విశిష్టత?
ఈ మూడు సూత్రాల సంప్రదాయాన్ని మనకు రామదాస్ గారు ఇక్కడ ఏర్పాటు చేశారు. రామదాస్ గారు ఈ సీతారాముల కళ్యాణం జరిగినప్పుడు ఆ అమ్మవారికి నూతనంగా మాంగళ్యాలను తయారు చేసేటువంటి సమయంలో వారికి ఒక భావన ఏర్పడింది. తానే ఒక యజమానిగా ఉండి ఆ కళ్యాణాన్ని నిర్వహిస్తున్నాం కనుక తాను తన వైపు నుంచి ఒక మాంగళ్యాన్ని తయారు చేయించాలనుకొని తన భార్యకు సంబంధించినటువంటి బంగారాన్ని, ఆమె మెడలో ఉండేటువంటి ఆ మాంగళ్యాన్నే దానికోసం వినియోగించారట. దాంతోపాటు ఆయన అనుకున్నది ఏమిటంటే, ఇక్కడ లోకంలో పుట్టినింటికి సంబంధించినటువంటి పుస్తే, అదే మెట్టినింటికి సంబంధించినటువంటి పుస్తే రెండూ ఉంటాయి కదా, ఆ రెండూ కూడా మనం దీంట్లో తయారు చేయాలి అని దశరథ మహారాజుకి చెందినటువంటి ఒక మాంగళ్యాన్ని, జనక మహారాజుకు సంబంధించినటువంటి మాంగళ్యాన్ని కూడా తయారు చేసి తాను సమర్పించేటువంటి మాంగళ్యంగా కూడా ఒక దాన్ని ఏర్పాటు చేసి ఆ విధంగా మూడు మాంగళ్యాలను ఇక్కడ వారు తయారు చేసి సీతా కళ్యాణంలో దాన్ని ఉపయోగించే విధానంగా వారు ఏర్పాటు చేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ చెప్పండి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
కనుక ఒక శ్రీరామనవమి నాడు మాత్రమే ఈ విధంగా సీతమ్మ వారికి రామదాస్ గారు చేయించినటువంటి ఆ మూడు మాంగళ్యాలు ధరింపజేయటం ఉంటుంది.
రేపు ఉదయం కళ్యాణ క్రతువు ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అభిజిత్ లగ్నానికి ఉన్న విశిష్టత?
రేపు ఉదయం మనకు 9 గంటల సమయంలో ఆ స్వామివారు ఊరేగింపుగా మన కళ్యాణ మండపానికి వస్తారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోల్ భక్తవత్సల భగవాన్ కీ, భక్తవత్సల భగవాన్ కీ, భక్తవత్సల భగవాన్ కీ, రాజా రామచంద్ర మహారాజ్ కీ, రాజా రామచంద్ర మహారాజ్ కీ, రాజిత సీతామాయి కీ, రాజిత సీతామాయి కీ, పవన సుత వీర ధీర
9 గంటలకు ఇక్కడ బయలుదేరిన తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి 10:30 అవుతుంది, సుమారు 10:15 అలా అవుతుంది. 10:30కు ఇక్కడ కళ్యాణ క్రతువు ప్రారంభిస్తాం. సరిగ్గా 12 గంటల సమయంలో ముహూర్తం జీలకర్ర బెల్లం ఉంటుంది. ఆ తర్వాత ఒక అరగంట వరకు మిగతా మాంగళ్య ధారణ కావచ్చు, తలంబరాల వేడుక, వారణమాయిరం అని ఇవన్నీ కూడా వరుసగా జరుగుతాయి. ఈ విధంగా మనకు 10:30కు ప్రారంభమైనటువంటి కళ్యాణం 12:30కు ముగుస్తుంది.
చివరిగా ఎదుర్కోళ మహోత్సవం ఎందుకు నిర్వహిస్తారు?
హనుమాను కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు ఈ ఎదుర్కోలు మహోత్సవాన్ని జరపడంలో ఉద్దేశ్యం మన తెలుగువారు మగపెళ్లి వారిని ఎదుర్కొని వారికి పానకం, అలాగే తీపి స్వీటు మొదలైనటువంటి ఇవ్వడం అనేది మన ఆచారం.
అందరూ నామం చెప్పండి. భద్రాచలంలో భగవన్నామం ఎంత చేస్తే అంత ఫలితం వస్తుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
అదే పద్ధతిని ఇక్కడ సీతారాముల కళ్యాణంలోనూ దాన్ని మనం అనుసరిస్తూ ఇక్కడ ఎదుర్కోలు మహోత్సవాన్ని చేస్తాం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
దీంట్లో వారిద్దరూ ఆది దంపతులు కనుక వారిద్దరి వైభవాన్ని మనం చెప్పుకుంటూ ఈ తెలుగువారి పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో చేయడం ఉంటుంది. అలాగే ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించడం, ఇవన్నీ కూడా ఈ నిశ్చయ పత్రిక చదవడం, రేపు కళ్యాణానికి నిశ్చయం చేసుకోవడం, ఇవన్నీ కూడా ఎదుర్కోల్లో జరుగుతుంది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. పెద్దగా చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
ధన్యవాదాలు గురువుగారు. రేపు అభిజిత్ లగ్నంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించేస్తారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి తలంబ్రాలు కావచ్చు, అలాగే ముఖ్యంగా అభిజిత్ లగ్నంలో కళ్యాణాన్ని వీక్షిస్తే సకల పాపాలు హరించబడి సకల శుభాలతో పాటు వివాహం కాని వారికి వివాహం కూడా జరుగుతుంది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార
మనం చూస్తున్నాము ఇక్కడ ఉన్నటువంటి ఎదుర్కోళ మహోత్సవంలో Sriramachandra ప్రభు మరి కాసేపట్లో ఇక్కడికి వస్తారు. వధూవరుల పరిచయ కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ఓ రామ ఓ రామ ఓంకార రామ,
ఎదుర్కోళ మహోత్సవం అంటే ఎదుర్కొని ఇటు వివాహ క్రతువుకు వచ్చేటువంటి మగ పెళ్లి వారిని ఆహ్వానించి వారికి పానకము, వడపప్పు, అలాగే సకల మర్యాదలు కూడా నిర్వహిస్తారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
అలాగే నిశ్చయ చేసుకొని అలాగే నిశ్చయ ముహూర్తము ఏదైతే ఉందో పెళ్లి ముహూర్తాన్ని కూడా అందరి ముందు, బంధువుల ముందు చదువుతారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక దృశ్యం.
పాలింపు రామమ్ము.
Over to studio.